ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో డివిజన్ స్థాయిలో ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డీఓ బి పావని అధ్యక్షతన నిర్వహించగా ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ హాజరయ్యారు. ఎస్సీ ఎస్టీ చట్టాల గురించి వారికి అందించవలసిన సహాయ సహ సలహాలను ఈ కార్యక్రమంలో చర్చించారు. ఎస్సీ ఎస్టీలకు అందించవలసిన సహాయ సహకారాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేపట్టాలని తెలిపారు. ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కోసం నిర్దేశించిన ప్రతి ఒక్క విషయాన్ని వారికి తెలిసేలా వివరించి ప్రభుత్వ పథకాలను వారికి చెందేలా అందరం కృషి చేయాలని ఈ కార్యక్రమంలో అధికారులకు ఆర్డీఓ బి పావని సూచించారు. ఎస్సీ ఎస్టీకి సంబంధించిన పోలీస్ కేసుల స్థితిని, ఎస్సీ ఎస్టీలకు పోలీసుల ఆధ్వర్యంలో ఉండే చట్టాలను ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ వివరించారు. అన్ని మండలాల్లో ఎస్సీ ఎస్టీలకు ప్రభుత్వం సూచించిన విధి విధానాల్లో ఈ సమావేశంలో చర్చించారు. ప్రతి మండలంలోని అంబేద్కర్ భవన నిర్మాణం కోసం స్థల సేకరణ మరియు ప్రభుత్వ ప్రతిపాదనను పరిశీలిస్తామని ఈ సందర్భంగా అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమానికి డివిజన్ పరిధిలోని అన్ని మండలాల ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, సీఐలు, ఎస్ఐలు, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ సభ్యులు, ఇతర అధికారులు హాజరయ్యారు.
సో ఆర్టికల్ ఫోర్టీన్, ఫిఫ్టీన్, అలాగే sixteen, seventeen, nineteen, twenty one, అలాగే three thirty, three thirty one, three thirty two, three thirty four, అలాగే త్రీ సిక్స్టీ సిక్స్, ఇలాగా కొన్ని ప్రముఖంగా ఎస్టీ ఎస్సీల కోసం కొన్ని ఆర్టికల్స్ ని రూపొందించడం జరిగింది. వీటిలో స్పెసిఫిక్ గా వచ్చేసి Article nineteen and twenty one యొక్క ప్రాముఖ్యత వాళ్ళకి ఆ, తెలియాలి. అంటే ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ కి, డెవలప్మెంట్ కి, అలాగే సోషల్ జస్టిస్ కి ముందు మనం అవేర్నెస్ ఇవ్వాలంటే ఫస్ట్ మన కాన్స్టిట్యూషన్ లో ఉన్న ఆర్టికల్స్ ని మనం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అట్ the same time మనం వాటన్నిటిని అవేర్నెస్ ఇవ్వాలి first of all. Second thing వచ్చేసి మన సెంట్రల్ గవర్నమెంట్.
ఎస్సీ అట్రాసిటీ సంబంధించి ముఖ్యంగా ఈ కమ్యూనిటీలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ చట్టాలు మేడం గారు చెప్పినప్పుడు డిఫరెంట్ స్టేట్లో డిఫరెంట్ చట్టాలు రావడం జరిగింది. దీంతో పాటు పున్నయ్య గారి కమిషన్, జస్టిస్ పున్నయ్య గారి కమిషన్ కూడా చాలా రకరకాల రికమెండేషన్ చేయడం జరిగింది. ఆ రికమెండేషన్ భాగంగా కానీ జీవోలు కూడా రావడం జరిగింది. ఆ జీవోలు కూడా ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయి ప్రస్తుతానికి కూడా. దీన్ని దృష్టిలో పెట్టుకొని జనరల్గా మండల లెవెల్లో వచ్చేసి మంత్లీ వన్స్ అనుకో, లాస్ట్ సాటర్డేను ఒక గ్రామాల్లో అవగాహన సభలు జరపాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే మనం ఆ గ్రామాల్లో ఎక్కువ ఈ అన్టచబిలిటీ కానీ, ఈ వ్యత్యాసాలు కానీ, ఇంకా ఏమన్నా కేసెస్ నమోదు కావడం కానీ, సమస్యలు కానీ, భూ సమస్యలు కానీ, ఏదో ఇంకా సంబంధించిన ఏమన్నా కూడా ఆ గ్రామాలు గుర్తించి అక్కడ ఈ కార్యక్రమం చేపట్టి తగ్గించేదానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మనమే కాదు, ప్రభుత్వంలో అన్ని భాగాలు కూడా దీంట్లో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ఎన్జిఓస్ కూడా భాగస్వాములు కావచ్చు, అందరూ కావచ్చు. అదే లెవెల్లో మన సబ్ డివిజన్ లెవెల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. మేడం గారు ఈరోజు జరుపుతున్నారు. అలాంటి సమస్యలు మా నోటీస్, ప్రభుత్వం నోటీస్ తీసుకొస్తే దానికి సంబంధించిన పరిష్కారం కానీ లేకుంటే ఏం చేయాలో డిసైడ్ చేస్తారు. మా పోలీస్ సంబంధించి ఈ కేసులు జనరల్గా ఎస్సీ ఎస్టీ కేసులు వస్తూ ఉంటాయి.
మోస్ట్లీ ఎక్కువగా ల్యాండ్ బేస్డ్ ఎక్కువ వస్తున్నాయి కేసులు.